కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, తృతీయంలో శుక్రుడు. గౌరవప్రదమైన జీవితం కొనసాగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం ఉంటుంది. మీలోని విజ్ఞానాన్ని తోటివారు, పై అధికారులు గుర్తిస్తారు. తగిన విధంగా మీ సేవలను వినియోగించుకుంటారు. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. నిరంతర సాధనతో చేసే పనులు శక్తినిస్తాయి. బాధ్యతలని గుర్తించి కర్తవ్య దీక్షతో ముందుకు సాగండి. అసంపూర్ణంగా ఏ పని చేయొద్దు. పనిలో సంపూర్ణత అవసరం. మీరు చేస్తున్న పనిలో ఏకాగ్రత, శ్రద్ధ రెండు అవసరం. సాధ్యమైనంత వరకు విజయాలు సాధించే విధంగా కృషిని కొనసాగించండి. నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేసినప్పుడే ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. బాధ్యతాయుతంగా ప్రవర్తించడం ద్వారా మేలు చేకూరుతుంది. విశ్వాసంతో చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించాలి. పొరపాట్లు జరగకుండా లాభాలు వచ్చే విధంగా వ్యూహ రచన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వివాదాలకి అవకాశం కల్పించకుండా కార్య సాధనలో నిమగ్నం కావాలి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం చాలా మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం శక్తినిస్తుంది.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.